ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ రాసుల వారు 40 రోజుల పాటు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకొని ముందుగా జాగ్రత్తలు పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, like me, share me. Thank you for watching. ఫిబ్రవరి 28న శని అస్తమించాడు. దీనితో రానున్న 40 రోజులు కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. ఏ ఏ రాసుల వారికి ఈ సమయములో ఇబ్బందులు కలుగుతాయి, ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి వంటి విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫిబ్రవరి 24న శని అస్తమించాడు. శనిగ్రహము కుంభరాశిలో అస్తమించడం వల్ల రానున్న 40 రోజులు కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ శని ఏప్రిల్ 8న ఉదయిస్తాడు. అయితే శని అస్తమనం వల్ల కొన్ని రాసుల వాళ్లకు ఇబ్బందులు కలగనున్నాయి. ఆ రాసుల వారు రానున్న 40 రోజులు కాస్త జాగ్రత్తగా ఉండటము మంచిది. ఏ రాసుల వారు శని అస్తమయంతో ఇబ్బందులకు గురవుతారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. ఈ 40 రోజులు మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శని అస్తమయం వల్ల కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటంతో పాటుగా పెద్ద నిర్ణయాలను తీసుకునేటప్పుడు పెద్ద సలహాలు పాటించడం వంటివి చేయాలి. లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒకవేళ డబ్బుల్ని ఎందులోనైనా ఇన్వెస్ట్ చేస్తుంటే కూడా కాస్త తెలివిగా ఉండాలి. తొందరపడి డబ్బును దేంట్లో ఇన్వెస్ట్ చేయకండి. ఇన్వెస్ట్ చేసేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకొని ఇన్వెస్ట్ చేయండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు శని అస్తమయం వల్ల ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పెద్దల్ని గౌరవించాలి. మాటల్లో మాధుర్యాన్ని చూపించండి. గొడవలకు దూరంగా ఉండండి. మాట్లాడేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకొని ఆచి తూచి మాట్లాడండి. ఈ కాలంలో మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
సింహరాశి. రానున్న 40 రోజులు సింహరాశి వారు కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులు కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఏ విషయంలో కూడా అజాగ్రత్త పనికిరాదు. ఖర్చులు కొంచెం ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఖర్చు చేసేటప్పుడు ఎంతో అవసరం ఉంటే కానీ ఆ వస్తువును కొనుగోలు చేయకండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కూడా ఇబ్బందులు రావచ్చు. ఈ సమయంలో పెద్ద పెద్ద ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. స్నేహితులు మోసం చేయడము లేదా మీకు దగ్గరగా ఉండే వ్యక్తి మిమ్మల్ని మోసం చేయడం వంటివి జరగవచ్చు. కుంభరాశి. ఈ సమయంలో కుంభరాశి వారికి కూడా కొన్ని ఇబ్బందులు రావచ్చు. ఖర్చులు పెరగడము, ఉద్యోగ సమస్యలు ఇలాంటివి చోటు చేసుకుంటాయి. కాబట్టి కాస్త ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.